ఎవరు బాగా క్లోజ్ డైరెక్టర్స్?
అందరూ అండి. క్రాంతి మాధవ్ గారు, హరిశంకర్ గారు, బుచ్చిబాబు గారు, అందరూ ఆల్మోస్ట్. అంటే అందరికి
మరి బుచ్చిబాబు సినిమాలు చేస్తున్నారా?
సస్పెన్స్ అండి, అన్ని రివీల్ చేపిస్తున్నారు. సో చేస్తున్నాను, ఒక 2 బిగ్ ప్రాజెక్ట్ చేస్తున్నాను.
రామ్ చరణ్ గారికి మదరా?
లేదండి, నేనేం రివీల్ చేయట్లేదు.
అదేంటది?
నేనేం చెప్పను, ఇప్పుడు వాళ్ళే రివీల్ చేస్తారని వాళ్ళే చెప్తారు.
షూటింగ్ లోకి ఎంటర్ అయిపోయారా? మీరు ఇంకా వర్క్ మీ వర్క్ స్టార్ట్ కాల?
లేదండి, ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వలేదు ఇంకా అసలు.
ఓకే, కానీ ఇల్లు ఎక్స్పెక్ట్
జనవరి నుంచి షూట్ స్టార్ట్ అవుతుంది.
ఎప్పటి నుంచి అండి?
జనవరి నుంచి.
జనవరి నుంచి. మీరు ఇప్పుడు Devara highly expected film, heavy film అది అసలు బుచ్చిబాబు.
yeah,
ఓకే,
దేవరా లాంటి ప్రాజెక్ట్స్ ఒక రెండు ప్రాజెక్ట్స్ చేస్తున్నా. త్వరలోనే మళ్ళీ నెక్స్ట్ మీకే చెప్తానులేండి. సో నెక్స్ట్ అలాంటివి 2 ప్రాజెక్ట్ అయితే కమిట్ అయ్యాను.
హీరోలు చెప్ప.
చెప్పనండి, చెప్పను. 2 ప్రాజెక్ట్స్ అయితే పెద్దవి కమిట్ అయ్యాను.
ఓ గ్రేట్ గ్రేట్. అంటే నేను I'm seeing a different character provision మీలో నాకు కనిపిస్తున్నది. అంటే ఈవిడ ఇలాంటివి కూడా చేయొచ్చు కదా, వరలక్ష్మి శరత్ కుమార్ అవి చేస్తున్న క్యారెక్టర్స్ అన్నది నాకు ఎప్పుడు అనిపిస్తుంది. మీరు ఇప్పుడు చెప్తున్నారు ఇంకో రెండు పెద్ద సినిమాలు కూడా కమిట్ అయ్యాను నేను. అందులో మీరు తల్లి వేషం కాకపోతే బాగుండని అనుకుంటున్నాను నేను.
ఏమోనండి, ఏమి ఇస్తారో తెలీదు.
మీరు కథ వినకుండానే ఓకే చేశారా ఏంటి?
అమ్మో, మీకు చెప్పకూడదు ఎప్పుడే ఈ విషయాలన్నీ రివీల్ చేయకూడదు.
అంతేనా? Professional secret?
Yeah.
Professional.